No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు పుంజులు అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఒకటి వచ్చేసి అబ్రాసు, పసిమిగల ఇటుక రెక్కల అబ్రాసు, మరొకటి వచ్చేసి పసిమిగల నల్లబొట్ల సేతువ అండి. పసిమిగల ఇటుక రెక్కల అబ్రాసు, పసిమిగల నల్లబొట్ల సేతువ, రెండు పుంజులు ఉన్నాయి. నల్లబొట్ల సేతువ ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే రెండు నుండి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి తొమ్మిది నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నైన్ మంత్స్ ఏజ్ ఉన్న కోడిపిల్లగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. మరో పుంజు వచ్చేసి అబ్రాసు. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళేలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వని వారు. అలాగే కాస్ట్ అయితే బ్రదర్ అయితే కాల్ చేసినప్పుడు చెప్ చెప్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ పుంజుకు సంబంధించిన కాస్ట్ మీకు కావాలనుకుంటే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇటుక రెక్కల అబ్రాసు, పసిమిగల ఇటుక రెక్కల అబ్రాసు, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు నుండి నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పదహారు నెలలు, అంటే సంవత్సరం నాలుగు నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. ఈ కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉంది. రేపు పండగ వాడుకోవడానికి కోడిపిల్ల బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా గుడివాడ ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా గుడివాడ నుండి బ్రదర్ సాయి సంతోష్ గారండి. బ్రదర్ గతంలో కూడా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. అయినా సరే మీరు కూడా చెక్ చేసుకుని చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. పుంజుల యొక్క కాస్ట్లు కావాలనుకున్నప్పుడు కాంటాక్ట్ అయితే చెప్తామని చెప్పి చెప్పారండి. మీరు కాల్ చేసి కలర్ చెప్పినట్టయితే కాస్ట్ చెప్తామని చెప్పారు. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని అయితే తీసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.